సో పది గంటలకు దాదాపు ప్రారంభమైంది. రెండు గంటల్లో దాదాపు ఇరవై మంది పఠించారు. ఈరోజు ఆదివారం, అలాగే శ్రావణ మాసం విశేషమైన పూజ పారాయణాలు, కార్యక్రమాలు, వివాహ సందర్భాలు ఉంటాయి. గృహస్థులకు తెలుసు గృహస్థుల బాధ్యతలు, సన్యాసులకు ఏం తెలుసు. ఆ విధంగా అమ్మగారు వారి క్లోజ్ ఫ్రెండ్, క్లాస్మేట్, మిత్రురాలి కుమార్తె వివాహం సందర్భంగా మాటి మాటికి మెసేజ్ చేస్తున్నారట, త్వరగా రా, త్వరగా రా, ఏం కథ. ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఏమైనా ఇబ్బందులు కలిగితే మన్నించండి మీ సమయ కార్యక్రమాల్లో కూడా. శ్రీ శారదాదేవి ట్రస్ట్ తరపున భగవాన్ శ్రీరామకృష్ణులు, శ్రీ శారదామాత, స్వామి వివేకానందులు, ఇక కృష్ణం వందే జగద్గురుం, సాక్షాత్ కృష్ణస్తు భగవాన్ స్వయం అంటారు. శ్రీకృష్ణుడు పుట్టినరోజు ఎంత ధన్యం. కాబట్టి సాక్షాత్తు శ్రీ భగవాన్ శ్రీకృష్ణ పరమాత్మ గీతాచార్యుని కృపా ఆశీస్సులతో మా అందరి అభినందనలు, ధన్యవాదాలతో శారదాదేవి ట్రస్ట్ తరపున శారదా రామకృష్ణ శ్రీకృష్ణుని ఆశీర్వాదంగా కానుక స్వీకరించాలని శ్రీ శ్రీ చంద్రమౌళి శర్మ గారి వారిని ప్రార్థిస్తున్నాం. తీసివేయండి. బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ, గీతాచార్య శ్రీకృష్ణ భగవాన్ కీ. ఇది విశేషంగా చెప్పాలి. స్వామి రంగనాథానందజీ పేరు వినే ఉంటారు. ప్రపంచ ప్రసిద్ధి చెందిన వక్త, రామకృష్ణ మఠానికి పదమూడవ సర్వాధ్యక్షులుగా ఉన్నారు. రెండవ వివేకానందుడుగా గౌరవిస్తారు మఠంలో, రామకృష్ణ మఠంలో. వారి గీతో ఉపన్యాసాలని తెలుగులో అనువదించారు. చాలా చాలా అద్భుతమైన ఉపన్యాసాలు పాల్గొన్న అందరికీ కూడా ఇస్తున్నారు. అదేవిధంగా సార్ మా కానుకగా స్వీకరించాలని ప్రార్థిస్తున్నాము. ప్రసాదంతో సహా శ్రీరామకృష్ణార్పణమస్తు. శారదా రామకృష్ణుల కృపతో చేసిన అమ్మగారికి కరతాళ ధ్వనులతో శ్రీకృష్ణ పరమాత్మ ప్రసాదం.